హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు plum cake and vanilla chocolate cake ఎలానో చూద్దామండి. చాలా ఈజీ అండి, step to step to follow అవ్వకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ దీనికి కావాల్సింది eggs four, tutti fruttis and చక్కెర, ఆయిల్, వెనీలా అండి, ఇది మైదా, అది బేకింగ్ పౌడర్, ఇది వెనీలా అండి, వెనీలా ఫ్లేవర్, ఇది లెసెన్స్, ఇది essence vanilla flavour, baking powder. ఇవి రెడీగా పెట్టుకోండి. ఫస్ట్ చక్కెరను మిక్సీ వేసుకోవాలి. మంచిగా మిక్సీ వేసుకుని మంచిగా దాన్ని జల్లెడ పెట్టి పక్కన పెట్టుకోండి. మంచిగా జల్లించి దాన్ని పక్కన పెట్టుకోండి. ఎలాంటి రాకుండా చక్కెరవి రాకుండా పక్కన పెట్టుకోండి. తర్వాత మైదా కూడా మంచిగా జల్లి పట్టి పక్కన పెట్టేసుకోండి. దాన్ని కూడా చెత్త ఏమన్నా చిన్న చిన్నవి ఏమన్నా ఉన్నా అవి పైన వచ్చేస్తే నీట్గా ఉంటుంది పిండి. అలా జల్లి పడితేనే కేక్ కూడా ఫ్లమ్గా వస్తుంది. తర్వాత ఫోర్ ఎగ్స్ను మంచిగా బీట్ చేయండి. మనం ఒక కప్పు మైదాకి మనం వేస్తున్నాం. మంచిగా బీట్ చేసిన తర్వాత ఆయిల్ వేయండి. ఆయిల్ వేసిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టిన జల్లించి పెట్టుకున్నాం కదండి చక్కెర, మైదా, ఇది వంట సోడా వేసామండి. వంట సోడా తర్వాత బేకింగ్ కూడా, వంట సోడా ఒక స్పూన్ వేసాం. తర్వాత బేకింగ్ పౌడర్ కూడా వన్ టూ స్పూన్స్ వేయండి. తర్వాత ఎగ్ అండ్ ఆయిల్ మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి, దాంట్లోనే చక్కెర, మైదా ఇవన్నీ వేసి మిక్సీ పట్టి పెట్టుకోండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని దానికి మందపాటి బౌల్ తీసుకొని నూనె కొంచెం పూసిన తర్వాత మైదా కూడా మైదా కూడా జల్ల మొత్తం ఇట్లా ఒకసారి పూసి మిగతాదంతా కిందికి దులిపేసేయండి. అలా అయిపోయిన తర్వాత వెనీలా కూడా ఒక స్పూన్ ఒక కప్ దాని నిండా చిన్న దాని నిండా వేయాలండి. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది, అందుకు మళ్ళీ చూపిస్తున్నా. అన్నీ వేసిన తర్వాత ఇది ఇది ఉంది కదండి, బాగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఒక మందపాటి బౌల్, దాంట్లో అంతా బ్యాటర్ అంతా వేసి జీడిపప్పు, బాదము, కిస్మిస్ అన్నీ వేసి ఒకసారి ట్యాప్ చేసి స్టవ్ మీద కుక్కర్ మూత విజిల్ అండ్ వాచ్ రెండు తీసేసి మూత పెట్టి ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ పెడితే కుక్కర్ కేక్ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు Chocolate cake కోసం దాని తర్వాత బ్యాటర్ ఉంది కదండి, దాంట్లో సగం వేసాం. దాంట్లో మిగతా సగంలో ఒక chocolate cream powder, cocoa powder ఒక వన్ స్పూన్ వేయండి. స్పూన్ వేసి మిక్సీ పట్టి మంచిగా మిక్సీ పట్టండి. ఒకసారి ఒక బౌల్ తీసుకుని దాంట్లో నూనె పోసి పిండి పోసి రెడీ పెట్టుకున్నాం కదండి, దాంట్లో కొద్దిగా ఇందాక మిక్సీ పెట్టుకున్న Chocolate cake ప్యాటర్న్ అదొక కొద్దిగా వేయండి. తర్వాత vanilla cakeవెనిల్లా కోసం ఉంది కదండి, అదొక స్పూను కొంచెం అదొకటి ఇదొకటి అదొకటి ఇదొకటి వేస్తూ ఉండండి లేయర్ లేయర్గా. అంతా వేసిన తర్వాత దానిపైన టూటీ ఫ్రూటీస్, జీడిపప్పు, బాదము అన్నీ వేసి, ఇవి ఓన్లీ ఆప్షనల్ అండి, ఇవి కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి మాత్రమే. అన్నీ వేసిన తర్వాత ఒకసారి ట్యాప్ చేసి పక్కన పెట్టేసేయండి. తర్వాత ఇందాక మనం కుక్కర్లో కేక్ పెట్టుకున్నాం కదండి, అలా స్పూన్కి అంటకుండా వస్తే కేక్ రెడీ అయిపోయినట్టే.
ఈ కేక్ కోసం పెన్నం మీద ఇసుక కానీ సాల్ట్ కానీ వేసి అది బాగా హీట్ అయిన తర్వాత ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇది స్టవ్ మీద పెట్టిన తర్వాత ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్లో మన కేక్ రెడీ అయిపోతుందండి. ముందే ప్రీ హీట్ చే హీట్ చేసి పెట్టుకుంటే మంచిగా త్వరగా అయిపోతుంది. కేక్ కూడా మంచిగా ఫ్లమ్ లాగా పొంగుతుందండి కేక్. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే chocolate vanilla cake ready and vanilla cake కూడా రెడీ అండి. చాలా ఫ్లమ్మీగా వచ్చింది కేక్ కూడా, చాలా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. జస్ట్ ఒక అన్నీ మనకి ఇంట్లో దొరికేవే, అన్నీ ఎసెన్స్, బేకింగ్ పౌడర్ కూడా సూపర్ అన్నీ సూపర్ మార్కెట్లో దొరుకుతాయండి ఇవి కూడా. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి కేక్ రెడీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.
ఇలా ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో step to step to follow అవ్వండి, చాలా ఈజీగా అయిపోతుంది. పిల్లలు ఎంతో ఇష్టపడతారండి. Thank you for all. Like, comment, share చేయడం మర్చిపోకండి. Thank you for watching.